Welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరి అలాగే పాలతో చేసే స్వీట్. వెరైటీగా ఈజీగా ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఇంట్లో పచ్చి కొబ్బరి, పాలు, చక్కెర ఉంటే చాలు, ఈజీగా ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల్లో రెడీ చేసుకునే రెసిపీ. చిన్నపిల్లలైతే ఇష్టంగా తింటారు. ముందుగా ఇలా పచ్చి కొబ్బరిని తీసుకొని వాటిపైన ఉన్న పొట్టుని చాకుతో మొత్తం క్లీన్గా కట్ చేసేయాలి, మొత్తం తీసేయాలి. ఇలా ప్రతిదానికి తీసేసి ఒక రెండు సార్లు మంచినీటితో శుభ్రంగా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి పక్కన పెట్టుకోవాలి. మొత్తం కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసి తర్వాత ఒక కప్పు తీసుకొని మనం కొలుచుకోవాలి ఎన్ని కప్పులు ఉందో. నాకైతే ఇది రెండున్నర రెండు ముక్కల కప్పు అయితే ఉంది. తర్వాత మిక్సీ జార్ తీసుకొని కొంచెం మిక్సీ పట్టుకొని తర్వాత ఒక కాల్ లీటర్ అంత వాటర్ వేసుకొని మనం ఇలా మెత్తటి పేస్ట్ లాగా ఈ కొబ్బరిని మొత్తం పేస్ట్ని మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని పక్కన పెట్టి తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ముక్కాలు లీటర్ అంత పాలు వేసుకోవాలి. మొత్తం ఈ ప్రాసెస్ చేయడానికి నేనైతే ఒక లీటర్ తీసుకున్నాను. కాల్ లీటర్ వచ్చి కొబ్బరిలో వేసాను, ముక్కాలు లీటర్ వచ్చి నేను పాన్లో వేసుకున్నాను. ఈ పాన్లో వేసుకొని స్టవ్ ఆన్ చేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరిని అందులో వేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీలో ఉండే పేస్ట్ అంతా కొబ్బరి పేస్ట్ మొత్తం వేసుకున్న తర్వాత మనం హై ఫ్లేమ్లో వీటిని కలుపుతూనే ఉడికించాలి. కలపకుండా మీరు పక్కన పెట్టేస్తే కింద అడుగు కట్టేస్తుంది, ఈ కొబ్బరి మాడిపోయే వాసన వస్తుంది. అందుకని మనం వీటిని హై ఫ్లేమ్లో కలుపుతూనే ఉడికించుకోవాలి. మొత్తం ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు అయినా పర్లేదు, మొత్తం ఇదంతా కొబ్బరి దగ్గర పడేంత వరకు మనం వీటిని కలుపుకుంటూ ఉడికించాలి. ఇలా పాలు ఉడికినప్పుడు పైన మీగడ తేలుతూ ఉంటుంది. ఆ మీగడనంతా పాల లోపలికి వేస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి ఇలా చూడండి కొంచెం గట్టిగా అయిపోయింది కాబట్టి తర్వాత మనం ఒక ఒకటి ఒకటిన్నర స్పూన్ చక్కెర అయితే నేను వేసుకున్నాను. మీకు షుగర్ ఇంకా కావాలనుకుంటే మీరు కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. నాకైతే ఈ రెండు ముక్కలు కొబ్బరికి ఒకటో ముక్కలు షుగర్ అయితే సరిపోతుంది క్లియర్గా. ఈ షుగర్ అంతా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ షుగర్ అంతా మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత ఒక అర్ధ కప్ అంత పాల పొడిని ఇందులో వేసుకోవాలి. మీరు పాల పొడి అయినా వేసుకోవచ్చు, లేదా నైటు కాగిపెట్టి పెట్టుకున్న పాలలో మీగడ వస్తే ఆ మీగడైనా వేసుకోవచ్చు. ఈ రెండు వేసుకున్నా కూడా టేస్ట్ మనకి ఒకేలాగా ఉంటుంది. నేనైతే పాల పొడి తెచ్చుకున్నాను, పాల పొడి అయితే వేసాను ఒక అర్ధ కప్పు. ఈ పాల పొడి వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మనకి గట్టిగా అయ్యేంత వరకు మనం మీడియం అండ్లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఖచ్చితంగా ఇది కలుపుతూనే ఈ వాటర్ అంతా ఇక్కిపోయేంత వరకు మనం కలుపుతూనే వీటిని హై లేదా లోలో లేదా మీడియంలో ఉడికించుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక ఒకటి ఒకటిన్నర స్పూను నెయ్యి వేసుకొని ఈ నెయ్యి మొత్తం ప్లేట్కి చుట్టూ పూసుకోవాలి. తర్వాత మనకైతే ఇది కొబ్బరి బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. ఈ స్టవ్ ఆన్ చేసి మొత్తం ప్లేట్ లోపల మొత్తం లెవెల్గా వేసుకోవాలి. ఇలా అదుముకుంటూ మనకి ఆ ప్లేట్ మొత్తం నిండిపోయేంత వరకు అదుముకోవాలి. గ్యాప్ లేకుండా మనకి కట్ చేసేకి బాగా వచ్చేటట్టు మనం వీటిని బాగా గట్టిగా అదుముకొని ప్లేట్ చుట్టూ వేసుకోవాలి. మనకైతే ఈ రెండు ముక్కల కొబ్బరి ఒక ప్లేట్కి అయితే సరిపోయింది. ఇది బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాం. ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలైనా పర్లేదు, పక్కన పెట్టేద్దాం చల్లగా అయిపోయేంత వరకు. అంతే, ఇక చల్లారిపోయింది. మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో మనం కట్ చేసుకుందాం చిన్నగా. అంతే, ఎంత ఈజీగా అయిపోయింది కదా. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంట్లో చిన్నపిల్లలైనా పెద్దలకైనా మంచి టేస్ట్గా ఇది తినేకి మంచిగా ఉంటుంది. Thank you.